డివిజన్ ఆధ్వర్యంలో మూగా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో భీమా కోరేగావ్ అమరవీరుల యొక్క స్మారకం కోసము లేదా వారిని జ్ఞాపకం కొరకు గ్రామ గ్రామాల్లో మనం జరుపుకోవాలి అని ఒక పిలిపిస్తున్నాము.
ఉన్ననే ఎందుకు అవుతున్నావు?
అయితే భీమా కోరేగావ్ యొక్క చిన్న చరి చరిత్ర ఏమిటంటే, పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఈ దేశంలో పూనాలో బ్రాహ్మణ రాజ్యం ఉండే లేదా మనువాద రాజ్యం ఉండే. ఆ మనువాద రాజ్యాన్ని మహార్ బెటాలియన్స్, దళిత దళితుల యొక్క మహార్ బెటాలియన్స్ ఆ యొక్క పేష్వా రాజ్యాన్ని కూల్చింది. వాళ్ళు పేష్వాలు ఎనభై ఆరు వేల మంది ఉంటే మహార్ బెటాలియన్స్ కేవలము ఐదు వేల మంది, ఐదు వందల మంది, ఐదు ఐదు వందల మంది వర్సెస్ ఎనభై ఆరు వేల మందితో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మహార్ బెటాలియన్ గెలిచింది. అంటే పూనాలో ఉన్న పేష్వా రాజ్యాన్ని కూల్చింది. ఆ కూల్చిన తర్వాతనే మహాత్మా ఫులే గారు చదువుకోవడం జరిగింది, బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకోవడం జరిగింది. ఆ యొక్క యుద్ధకు ప్రతీకగా ఈ యొక్క స్తూపము అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టారు. ఆ కట్టిన దానిని మహాత్మా ఫులే గుర్తించాడు. దాని తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ తన బతుకున్న కాలంలో ప్రతి సంవత్సరము ఈ భీమా కోరేగావ్ విజయ స్తూపం దగ్గరికి వెళ్ళేవాడు. వెళ్ళి ఆ అమరవీరులను స్మరించుకునేవాడు. ఆ స్మరించుకునే సమయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రజలకు ఒక పిలిపిచ్చాడు. అదేంటంటే ఫస్ట్ జనవరి నాడు, ఇప్పుడు రాబోయే ఫస్ట్ జనవరి నాడు ప్రతి సంవత్సరము గ్రామ గ్రామాలలో ఆ భీమా కోరేగావ్ అమరవీరుల విజయోత్సవం జరుపుకోవాలి. ఇదే మనకు న్యూ ఇయరు, ఇదే మనకు ఒక పెద్ద పండుగ. దీన్నే మనం పెద్ద ఎత్తున గ్రామ గ్రామాలు జరుపుకోవాలని జరుపుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన పిలుపునే ఈరోజు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈ అంబేద్ ఈ యొక్క ఆరుమూరు డివిజన్ అంతటా గ్రామ గ్రామాలు జరుపుకోవాలని మేము పిలిపిస్తున్నాము. ఈ పిలుపులో డాక్టర్ అడ్వకేట్ గంటా సదానందం గారు, తర్వాత మన అబ్దుల్.